ఉదయగిరి ప్రజలు ఒక్కసారిగా నిశ్శబ్దంతో కూరుకుపోయారు. రామారావుకు తెలుగుదేశం పార్టీ అధిష్టానం టికెట్ కేటాయించకపోవడంతో ఉదయగిరి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి ప్రతి ఒక్క కార్యకర్తకి అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేసిన బోలినేని రామారావును కాదని కాకర్ల సురేష్కు tdp టికెట్టు కేటాయించడంతో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ నాయకత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు ఒకంతగా ఆవేదనతో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే రామారావు పూర్తి స్థాయిలో సహకరించకుంటే కాకర్ల సురేష్ గెలవడం అసాధ్యమని tdp నాయకులు, కార్యకర్తలు అంటున్నారు. మరి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఎంతో ఖర్చు పెట్టిన బొల్లినేని రామారావుకు చంద్రబాబు నాయుడు టికెట్టు కేటాయించకపోవడంతో ఇప్పుడు బొల్లినేని సురేష్కి తన వంతు సహాయ సహకారాలు అందిస్తాడో లేదో అని ప్రతి ఒక్కరూ ఆలోచనలో పడ్డారు.
సోంపల్లి వెంకటమ్మ.
నరసింహులు.
లోపల నుంచి ఫోటోలు
అధికార నిరంకుశ వైఖరి, అధికార నిరంకుశ వైఖరి, అధికార నిరంకుశ వైఖరి.
ఏ బార్ ఎహసాన్ కరో మా చాజనా బోలో తుమార్ జైసే. మీలాంటి బాధపడే వాళ్ళు నలుగురు చెప్తే అందరూ బాగుపడవచ్చు.
ఇంకొకటి ఏర్పడతాను కొంచెం.
క్యా బేటే చాయనా యూత్ కు బోల్నా तुम लोग
ఈ కాలనీలో ఈ కాలనీలో బికర్స మాకు బాగా తెలుసు మీ నాయన. ఈ కాలనీలో తెలుగుదేశం ఎన్ని ఇల్లులు, తెలుగుదేశం నీళ్ళు, తెలుగుదేశం స్కూళ్ళు, తెలుగుదేశం రోడ్లు ఉన్నాయా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నాయా? మీరు చెప్పండి, నువ్వు చెప్పండి.
కాలనీ tdp అంటే వాళ్ళదే ఉండేది.
ఉన్నాయా? మీరు చెప్పండి, ఒక్కటన్నా ఉందా? మీరు పోనీయండి.
జరా బోలోమా.
మాట ఇచ్చిండు.
हाथ कैसे मिला? हाथ मिलाओ जी, हाथ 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 मिलाओ।